నేను మీ అందరినీ కోరేది ఈ కరీంనగర్లో నిలువెత్తున తెలంగాణ సోయి నింపుకున్నవాడు మన వినోద్ కుమార్ క్లీన్ క్యారెక్టర్ అన్న వ్యక్తి మన వినోద్ కుమార్ ఈయనకు బండి సంజయ్ పోలిక లేదు పొంతన లేదు నక్కకు తేడా ఉంది ఈ విషయాలు గమనించి ఎవరు బాగుంటుంది అనేది మీరు నిర్ణయించి దయచేసి వినోద్ కుమార్ గారిని గెలిపించాలి అని నేను కోరుతా ఉన్నా ఎవరైనా ఈరోజు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీడు కానీ గుండెల నిండా జై తెలంగాణ అంటాడా ఎవరు మళ్ళా మళ్ళా ఇదే గులాబీ జెండా ఇదే వినోద్ కుమార్ వినోద్ కుమార్ ఉపన్యాసం మొదలుపెట్టేటప్పుడు ముగించేటప్పుడు రెండు సార్లు గుండె వగిలిపోయేలాగా జై తెలంగాణ అన్నాడు నేను కూడా మీ అందరినీ కోరుతున్నా ఆనాడు పదిహేడు నాడు రెండు వేల ఒకటి మే పదిహేడు ఎట్లయితే సింహ గర్జన చేసినామో అదే విధంగా ఇలా మత సామరస్యంతో కులం మతం జాతి లేకుండా అందరం కలిసి ముందుకు పోవాలి అందరం గొప్పగా బతకాలి ఇయాలనే రంజాన్ ప్రారంభమైంది తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులందరికీ ఈ కరీంనగర్ వేదిక నుంచి నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా రంజాన్ గుబారా కూడా తెలియజేస్తా ఉన్నా అందరం కలిసి తెలంగాణ జాతి యావత్తు ఏకతాటిపై నలిసి కుల మతాలకు అతీతంగా అందరం బాగుపడే కోసం మళ్ళా ఈ గులాబీ జెండా ఉంటేనే తెలంగాణకు రక్ష కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని స్థానాలలో కూడా మనం ముందుకు దూసుకొని పోవాలి